హాయ్ అండి, నమస్తే. Meesho నుంచి అయితే సోఫా కవర్స్ ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి మనకి Meeshoలో బిలో 1200లో వస్తున్నాయండి. అమెజాన్లో అయితే 2000 అబోనే ఉన్నాయి. సరే Meeshoలో చూద్దామని చూసేసరికి నాకు ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించి వెంటనే ఆర్డర్ చేశానండి. ఎప్పుడూ ఒకేలాంటి సోఫా కవర్స్ చూసి బోర్ కొడుతుంది కదా, సరే చేంజ్ చేద్దాము, లుక్ మారుతుంది కదా అని ఆర్డర్ చేశాను. బట్ ఈ సోఫా కవర్స్ అన్నిటికీ సెట్ అవుతుందా లేదా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మా సోఫాలు వచ్చేసి చెక్క టైప్ సోఫాలు. ఈ సోఫాకి సెట్ అయిందా లేదా, నేను ఎలా ట్రై చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ సోఫా కవర్స్ క్వాలిటీ ఎలా వచ్చిందో ఏంటో చూపిస్తాను. మనకి ఇలా స్పాంజ్ టైప్ స్టిక్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇవి ఏంటంటే సోఫా కవర్స్ వేసిన తర్వాత లోపలికి ఇలా పుష్ చేసినట్లు పెట్టడం వల్ల ఏంటంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. టైట్గా పట్టినట్లు ఉండడం కోసం ఇవి ఇచ్చారు. మీకు క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి. ఇప్పుడు క్వాలిటీ ఎలా వచ్చిందో ఏంటో చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఆ ప్రైస్కి నాకు చాలా వర్త్ అనిపించింది. అమెజాన్ ప్రైస్తో పోలిస్తే Meesho ప్రైస్ చాలా బెటర్ అనిపించిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లాగా అనిపించింది. మనకి కింద ఫ్రిల్స్ కింద వస్తుంది ఎలాస్టిక్ వచ్చి. చూసారా, ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. డిజైన్ కూడా నాకు బాగా నచ్చింది. ఈ డిజైన్ మా హస్బెండ్కి నాకు ఇదే డిజైన్ నచ్చింది. ఇందులో కూడా చాలా డిజైన్స్, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా చూడొచ్చు. నేను వచ్చేసి 5 సీటర్ ఆర్డర్ చేశానండి. ఇందులో కూడా మనకి సింగిల్గా కూడా సింగిల్ సీటరు, 3 సీటర్ కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయి. సో ఇప్పుడైతే ఈ సోఫా కవర్స్ మా సోఫాకి అయితే వేసి చూపిస్తాను చూడండి. మా సోఫాకున్న కవర్స్ కొని 10 ఇయర్స్ పైనే అయిపోతుందండి. సరే చేంజ్ చేద్దాము, లుక్ బాగుంటుంది, చేంజ్ అయినట్లు ఉంటుంది కదా అని ఆర్డర్ చేశాను. బట్ ఏంటంటే నాకు ఏమనిపించింది అంటే ఇలాంటి చెక్క టైప్ సోఫాలకి ఈ టైప్ సెట్ కాదేమో అనిపించిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఎలా అంటే మాది ఒక్కొక్కటి విడివిడిగా వచ్చేస్తుంది సోఫా దిండులు అనేవి. బట్ ఏంటంటే చెక్క కనిపించేటట్లుగా వేర్ చేసి ట్రై చేశాను. బట్ ఇదంతా వచ్చింది ప్రిల్స్ కదా, కింద ప్రిల్స్ నీట్గా కనిపించడానికి కదా. బట్ నాకు అంతగా మా సోఫాకి సెట్ అయినట్లుగా అనిపించలేదండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాకైతే అంత నీట్గా సెట్ అయినట్లుగా అనిపించలేదండి. నేను ఎలా ట్రై చేశానంటే సోఫా చెక్క డిజైన్ కనిపించేటట్లుగా ఒకలా ట్రై చేశాను, మొత్తం అంతా కవర్ చేసేటట్లుగా ఒకలా ఒక చైర్కి వేసి ట్రై చేశానండి. రెండు కూడా నాకు అంత నీట్గా సెట్ అయినట్లుగా అనిపించలేదండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక సోఫా చైర్కి ఏం చేశానంటే ప్రిల్స్ మొత్తం దిండు లోపలికి పెట్టేసి చెక్క డిజైన్ కనిపించేటట్లుగా ట్రై చేశాను. ఒక చైర్కి ఏం చేశానంటే మొత్తం ప్రిల్స్ కనిపించేటట్లుగా పెట్టాను. రెండు కూడా నాకు అంతగా నచ్చలేదండి. అంటే అంత నీట్గా రాలేదు. ఈ సోఫా కవర్స్ ఏంటంటే స్పాంజ్ టైప్ సోఫాలు ఉంటాయి కదండి, పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను. సో ఇలాంటి వాటికి సెట్ అయితే అనిపించింది. సో ఎవరైనా చెక్క టైప్ సోఫాలకి ఇలా ప్రిల్స్ వచ్చే సోఫా కవర్స్ తీసుకోవాలనుకుంటే కనుక తీసుకోకండి, అంత బాగా సెట్ అవ్వదు. నేనైతే ఈ వీడియో చెయ్యాలా వద్దని కూడా ఆలోచించానండి. ఎందుకంటే నేను ఈ సోఫా కవర్స్ రిటర్న్ పెట్టేశాను. నాలా ఆలోచించే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, మళ్ళీ మీరు ఆర్డర్ చేసి రిటర్న్ పెట్టి ఎక్కువ రిటర్న్స్ ఉన్నా కూడా Meesho బ్లాక్ చేస్తుంది. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నానండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.